Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు తెనాలి పట్టణంలో జూనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ జూనియర్ ప్రదర్శన విభాగానికి వచ్చిన జత అండి కాకర్ల సురేష్ బాబు గారండి. నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. డ్రాలో నాలుగో కాడిగా ప్రదర్శన దిగుతున్నాయండి. కాకర్ల సురేష్ బాబు గారండి, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. నాలుగో కాడిగా బరిలో దిగుతున్నాయండి.
ఏయ్.